ఏమిటి మహా ఇది? అసలు ఏం జరిగింది?
మహా మహా మహా.
అబ్బబ్బా, ఏంటండి?
చూసావా మన పిల్లల కోసం ఏం తెచ్చాను?
నాకిప్పట్లో పిల్లలొద్దని మీకెన్నిసార్లు చెప్పాలి?
నాకు పిల్లలు కావాలని నీకెన్నిసార్లు చెప్పాలి?
చూడండి, పెళ్ళై 5 నెలలు కూడా కాకుండానే గుమ్మడికాయంత కడిపేసుకుని తిరగటం నాకిష్టం లేదు. అట్లీస్ట్ ఫస్ట్ యానివర్సరీ వరకైనా ఎంజాయ్ చేద్దాం.
ఆ ఎంజాయ్ చేసేదేదో పిల్లలతోటే చేద్దాం. మనకి తోడుగా ఓ బుచ్చి మదిగాడు, ఓ బుల్లి మహా. ట్విన్స్ అయితే ఇంకా హ్యాపీ. మనమిద్దరం, మనకిద్దరం. ఓహో, అనుకోవడానికి ఎంతో థ్రిల్లింగ్గా ఉంది కదా.
లేదు, చాలా ఇరిటేటింగ్గా ఉంది. ఇప్పట్లో పిల్లల్ని కనడం నా వల్ల కాదు.
నా వల్ల అవుతుంది.
ఏంటి వేళాకోళంగా ఉందా?
లేదు, మనకి వేళయింది.
బాబా దింపండి.
సూపర్ బావా, అదరగొట్టేశారా. డ్రామాలో ప్రతి సీను ఇలా పండిస్తారనే కదరా రియల్ లవర్స్ అయిన మిమ్మల్ని నేను సెలెక్ట్ చేసుకున్నాను. Thank you చెంచాస్. రేపు జరగబోయే ఇంటర్ కాలేజేట్ కాంపిటీషన్ లో కూడా మీరు ఇంత నేచురల్ గా చేస్తే మన డ్రామాకి ఖచ్చితంగా ఫస్ట్ ప్రైజ్ రావడం ఖాయం. ఇలాగే చప్పట్లతో ఆడిటోరియం మొత్తం మారుమోగడం ఖాయం. స్టాప్ it చెంచాస్. <laughs> మన డ్రామా చూడడానికి నేను ఇద్దరు సినిమా ప్రొడ్యూసర్లు పిలిచాను. వాళ్ళిద్దరూ మన డ్రామా చూసిన తర్వాత నేను సినిమా డైరెక్టర్ అయిపోతాను. కట్ చేస్తే కులు మనాల్లో సాంగ్ షూట్ చేస్తూ ఉంటాను. కట్ చేస్తే మీరిద్దరు పెళ్లి చేసుకుని అక్కడికే హనీమూన్కి వస్తారు. ఆ తర్వాత కట్ చేస్తే
నీ పీక్ కట్ అయిపోద్ది. ముందా నసాపి నెక్స్ట్ సీన్ ఏంటో చెప్పు. నేను మహా రెస్టారెంట్కి వెళ్ళాలి.
ఇస్తా, అదిరిపోయే సీన్ ఇస్తా. అదే బ్రహ్మాండమైన ట్విస్ట్, సెంటిమెంట్ కే లేటెస్ట్. పిల్లల కోసం నువ్వు పెట్టే టార్చర్ సహించి సహించి చివరకు భరించలేక మహా ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతున్నా.
మధు, మధు, వెంకిని ఎందుకు కొట్టావు?
కొట్టడం కాదు, చంపేయాలి. వాడు ఏమన్నాడు వినావా? నువ్వు చచ్చిపోతావంట.
ఓ మధు, ఇది డ్రామానే కదా.
డ్రామా అయితే మాత్రం
ఇలా ఎంతసేపు నా వంక చూస్తావు?
ఎంతసేపు చూసినా తరగని అందం నీది.
సంతోషించాం కానీ ఇవాళ డేట్ ఎంత?
5 ఏప్రిల్.
నెల? ఏప్రిల్ 5 ఇంపార్టెన్స్ ఏంటో ఇంకా గుర్తుకు రాలేదా?
ఏముంది, ఏ కోన్కిస్కా గొట్టంగాడో పుట్టు ఉంటాడు.
గొట్టంగాడు కాదు, నేనే పుట్టాను. Today is my birthday.
నిజమా?
ఆహా కాదు, అబద్ధం. అయినా నా బర్త్డే నీకెందుకు గుర్తుంటుందిలే.
మహా, సూర్యుడు ఉదయించడం మర్చిపోవచ్చు, చంద్రుడు వెన్నెల తేవడం మర్చిపోవచ్చు, కానీ ఈ మధు నీకు సంబంధించిన ఏ విషయాన్ని మర్చిపోడు. Many more happy returns of the day.
Thank you, thank you so much.
నీ నెక్స్ట్ బర్త్డే లోపు ఎలాగో నీ మెళ్ళో తాళి కడతాను. అందాక నీకు నేను కడుతున్న మొదటి తాళి ఈ పార్టీలో.
Uncle, coffee. అత్తయ్య.
నీకెందుకమ్మా ఈ పని?
ఏం అంకుల్, అత్తయ్య చేతి కాఫీ అయితే గాని తాగరా?
ఏదో మాట వరుసకన్నా కానీ ఇవాళ దాని చేతి కషాయం తాగే బాధ తప్పించినందుకు నిజంగా నీకు thanks చెప్పాలి.
ఏంటన్నారు?
ఏం లేదు, కాఫీ ఘుమఘుమలాడుతోంది అంటున్నాను.
ఏమ్మా నిజమేనా?
అది
అవును, ఏడమ్మా వీడు ఇంకా రాలేదు?
నేను ఇక్కడికి వచ్చినట్టు తెలియదు కదా అంకుల్, నా కోసం రూమ్కి వెళ్ళుంటారు.
ఓహో,
అదిగో మాటల్లోనే వచ్చేశాడు.
మామీ, మామీ, మహా ఇక్కడికి వచ్చా. ఏయ్, నువ్వు ఇక్కడున్నావా? నాతో మాట చెప్పచ్చుగా. అనవసరంగా నీకోసం నీ రూమ్కి వెళ్ళాను. ఇదిగో నీకేదో లెటర్ వచ్చింది చూడు.
Thank you.
Wow, coffee super mummy, fantastic.
ఆ విషయం మహాతో చెప్పు, కాఫీ పెట్టింది తనే.
Is it? అయితే డబుల్ సూపర్. ఏ మహా, what happen?
Anything serious?
మా వాళ్ళు నాకు నిశ్చితార్థం ఫిక్స్ చేశారంట, వెంటనే రమ్మని రాశారు.
మన విషయం మీ వాళ్ళతో చెప్పమని నీకెన్నోసార్లు చెప్పాను. అయినా నువ్వు నా మాట పట్టించుకోకుండా నెగ్లెక్ట్ చేసావు. ఇప్పుడు ఏమైందో చూడు.
నెగ్లెక్ట్ చేయడం కాదు మధు, మా ఫాదర్ గురించి నీకు తెలీదు. ఇప్పుడు మన ప్రేమ విషయం తెలిసిందంటే వెంటనే వచ్చి నన్ను బలవంతంగా మా ఊరు తీసుకెళ్ళి నాకు వేరే పెళ్లి చేస్తారు. అందుకే చెప్పలేదు.
I see.
అంటే మన ప్రేమను మీ డాడీ ఒప్పుకోరు అంతేగా? Okay, it's okay, no problem. మీ ఇంటి నెంబర్ చెప్పు.
ఎందుకు మధు?
Tell me the number I say.
0881925249.
Maha, మనకు పెళ్ళైపోయింది, మీ వాళ్ళతో చెప్పు.
మధు.
రేయ్, ఏంటో నువ్వు మాట్లాడేది?
ప్లీజ్ డాడ్, ఈ విషయంలో మీరు జోక్యం చేసుకోకండి. మహా రింగ్ అవుతుంది, come on come on I say. నీకేం భయం లేదు, నేనున్నాను, మాట్లాడు.
హలో చిన్నానా, నేను మహాన్ మాట్లాడుతున్నాను.
ఏమా ఇంకా బయలుదేరలేదా?
అది అది నేను రావట్లేదు.
ఏమిటమ్మా ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తాను.
అది కాదు చిన్నానా, నేను ఇక్కడ ఒకరిని ప్రేమించాను.
పెళ్ళి.
మాకు పెళ్లి కూడా అయిపోయింది.
ఏమిటమ్మా నువ్వు మాట్లాడేది?
చిన్నాన్న, నాన్నకి ఏదో ఒక రకంగా మీరే సర్ది చెప్పాలి, ప్లీజ్.
Thank you Maha, thank you.
ఏంటో thanks? నీకేమైనా మతిగాని పోయిందా? వాళ్ళ అమ్మా నాన్నని అడిగి అందరి అంగీకారంతో మేము పెళ్లి చేద్దాం అనుకున్నాం. రేపు వాళ్ళకి మా మొహాలు ఎలా చూపించాం?
Cool down dad. మాకు పెళ్ళైన మాట అబద్ధమైతేనేగా మీకు ఇబ్బంది. అవును డాడ్, ఎలాగో నెక్స్ట్ బర్త్డే లోపు మహాన్ పెళ్లి చేసుకుందాం అనుకున్నాను. అది కొంచెం ప్రీపోన్ చేసి వెంటనే రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటాం. It's as simple as that.